హాయ్ అండి, welcome to our channel. ఈరోజు టొమాటో పల్లీ చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ ఇడ్లీలోకి దోశలోకి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు పల్లీలు, మూడు టమాటాలు పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నవి, రుచికి సరిపడా ఉప్పు, ఐదారు మిరపకాయలు, జీలకర్ర ఒక స్పూన్, ఆయిల్ రెండు టేబుల్ స్పూన్లు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని పల్లీల్ని వేసుకొని సిమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. పల్లీలు సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలండి. హైలో పెట్టుకుంటే మాడిపోతాయి, చట్నీ చేదొచ్చేస్తుంది. పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పెద్దగా కట్ చేసుకున్న టమాటాలు, పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర వేసుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోండి. అలా మధ్య మధ్యలో కలుపుతూ మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. మనం గరిటెతో ముట్టుకుంటే తొక్క అనేది టమాటా నుంచి వేరైపోవాలండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దాన్ని చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్లో పల్లీలు అలాగే ఉప్పు వేసుకొని ముందుగా ఫ్రై చేసి చల్లార్చుకున్న టమాటో, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకొని ఫైన్గా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. దీనికి పోపు ఏమీ అవసరం లేదండి. ఒకవేళ మీకు ఇష్టమైతే దీనికి పోపు కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇడ్లీకి దోశకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు చేసుకునే కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ కాకుండా ఇలాగా పల్లీ టమాటో చట్నీ తయారు చేసుకోండి, చాలా యమ్మీగా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి.